మీకు విపరీతంగా ధనం రావాలి అంటే ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ Money సింబల్ని వేసుకోండి. వైట్ పేపర్ మీదైనా వేసుకోవచ్చు, లేదు అంటే ఎల్లో పేపర్ మీద రెడ్ పెన్తో వేసుకున్నా కూడా చాలా బాగా మనకి రిజల్ట్ వస్తుంది. ఇంకా ఎక్కువగా ఏంటి అంటే ఎల్లో పేపర్ మీద ఎక్కువ రిజల్ట్ వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఏం లేదు, మనం ఒక ఎల్లో పేపర్ తీసుకుని రెడ్ పెన్తోని ట్రయాంగిల్ షేప్ లాగా ఇప్పుడు నేను ఎలా అయితే చూపిస్తున్నానో యాజ్ it is మీరు అలాగే డ్రా చేసుకోండి. చేసుకున్నాక దానిపైన 199621147 రాయండి. దానిపైన 517 రాయండి. ఇది ఒక చిన్న ముక్కలాగా కట్ చేసుకొని మీకు ఎక్కువగా డబ్బులుండే ప్లేస్లో కానీ, మీ పర్స్లో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, మీ బీరువాలో కానీ ఎక్కడైనా పెట్టండి. ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తుంది, విపరీతంగా ధనం వస్తుంది.